ఆంధ్రప్రదేశ్లో యువతను ఇబ్బంది పెట్టిన ఒకే ఒక ప్రభుత్వం వైసీపీ. పిడుగురాళ్ల జనసేన పార్టీ అధ్యక్షులు రమేష్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం సాయంత్రం 5 గంటల సమయంలో పిడుగురాళ్ల జనసేన పార్టీ అధ్యక్షులు కామిశెట్టి రమేష్ మీడియాతో మాట్లాడటం జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో యువతను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారని తెలిపారు. ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి యువతను వైసీపీ ప్రభుత్వం మోసం చేసిందన్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజునే ప్రజలకు ఉపయోగపడే 5 సంతకాలు చేయడం, మెగా డిఎస్సిపై సంతకం పెట్టడం హర్షించదగ్గ విషయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి రాష్ట్రంలోని యువత తరపున, జనసేన పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలియజేయడం జరిగింది.
చేస్తా అని చెప్పడం జరిగింది. అనేక లక్షల మంది ఉద్యోగాలు మేము భర్తీ చేస్తాం మేము వస్తే అని చెప్పినటువంటి వైసిపి ప్రభుత్వం కనీసం ఒక్క సంవత్సరం కూడా ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చిన పాపానికి పోలేదు. ఏదైతే గతంలో డిఎస్సి ఇచ్చింది కూడా మనందరం కూడా చూసుకుంటే చంద్రబాబు నాయుడు హయాంలో, తెలుగుదేశం పార్టీ హయాంలోనే దాదాపు డిఎస్సి రిలీజ్ చేయడం జరిగింది. గతంలో 2014 కావచ్చు, 2019 కావచ్చు, ఇప్పుడు మళ్ళీ 2024 అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన మొదటగా ఒక 5 వాటి మీద సంతకాలు చేయడం జరిగింది. ఏదైతే మెగా డిఎస్ గురించి గతంలో ఇచ్చినటువంటి 6,000 ఉద్యోగాలను రద్దు చేస్తూ 16,347 ఉద్యోగాల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసే విధంగా డిసెంబర్ 31 కల్లా భర్తీ చేసే విధంగా ఈరోజు తొలి సంతకాన్ని పెట్టడం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగస్తులందరూ, టీచర్స్ అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈ జీవో మీద కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాకముందే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా దీని గురించి హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని రద్దు చేస్తానని ఏదైతే చెప్పడం జరిగిందో వెను వెంటనే ఈరోజు దాన్ని రెండో జీవోగా దాని మీద రద్దు చేస్తూ రెండో సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా మనందరం కూడా చూస్తూ ఉన్నాం, అన్నా క్యాంటీన్లు కావచ్చు, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్స్ కావచ్చు, అనేక విధాలుగా కూడా ఈరోజు ఆయన ఏదైతే హామీ ఇచ్చాడో ముఖ్యంగా ఐదోది స్కిల్ డెవలప్మెంట్స్. యువతని ఏదైతే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఏదైతే డిమాండ్ ఉందో అటువంటి కోర్సులన్నింటిని కూడా ప్రభుత్వం వారికి దగ్గరున్న ఆ నైపుణ్యాన్ని పెంచే విధంగా వారికి కోర్సుల్లో వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఆ జాబులు వాళ్ళు అన్ని జాబుల్లో కూడా వాళ్ళని ప్రవేశించే విధంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జాబుల్లో పాల్గొనే విధంగా ఉద్యోగస్తులుగా మార్చే విధంగా ఈరోజు ప్రయత్నం చేసే భాగమే ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఏదైతే మాటలు కాదు చేతలతో చూపిస్తాం, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళగా భావించే ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన వెను వెంటనే ఈ 5 ఫైళ్ళ మీద సంతకం పెట్టడం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరితో పాటు అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో వీటన్నింటిని కూడా కార్యరూపం దాల్చి ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ప్రతి ఒక్కరు కూడా అమలు పరిచే విధంగా చంద్రబాబు నాయుడులోని విజను, పవన్ కళ్యాణ్ గారిలోని ఒక నిజాయితీ, ఒక నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి మోడీ గారు, ఈ మూడు పార్టీల కలయికతోటి రానున్న రోజుల్లో అద్భుతంగా ప్రజలందరూ కూడా సంక్షేమంతో పాటు అభివృద్ధి ముందుకెళ్లే విధంగా మేమందరం కూడా పాటుపడతామని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.